పరిధి గర్ ప్రాంతంలో కొండపై కొలువై శ్రీ దుర్గా గణపతి సమేత మహాజ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయ పదిహేను వార్షికోత్సవ వేదికలు అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు స్థానిక శాసన సభ్యులు పల్లా శ్రీనివాసరావు పెందొత్తి శాసన సభ్యులు పంచకర్ల రమేష్ బాబులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ ముందుగా ఈ ప్రాంత ప్రజలకు అలాగే ఆలయ కమిటీ ప్రతినిధులకు గ్రామ పెద్దలకు ఆలయ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు అమ్మవారి ఆలయ పదిహేను వార్షికోత్సవంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసి అమ్మవారి ఆశీస్సులు అందించిన ఆలయ కమిటీకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు అలాగే కమిటీ సభ్యుల వెన్నుంటే ఉంటూ ఆలయ అభివృద్ధిలో ముఖ్య భూమికి పోషిస్తున్న ఆలయ చైర్మన్ అప్పల సూరిని ప్రత్యేకంగా అభినందించారు అప్పల సూర్య అనే వ్యక్తి ఒక్క ఈ ఆలయ అభివృద్ధి కాకుండా చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న ఆలయాల అభివృద్ధికి సహకరించడమే కాకుండా పలు సామాజిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ గొప్ప వ్యక్తి అప్పల సూరి అని అన్నారు ఈ కార్యక్రమంలో ముందుగా అతిథులు అమ్మవారిని దర్శించుకుని వచ్చిన అతిథులను అప్పల్ సూర్య ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు భారీ గజమాలతో సత్కరించి వారి అభిమానాన్ని చాటుకున్నారు ఆలయ చైర్మన్ అప్పల్ సూరి మాట్లాడుతూ మా ఈ ఆలయ వార్షికోత్సవానికి వచ్చిన రాష్ట్ర అధ్యక్షులు స్థానిక శాసన సభ్యులు పల్లె శ్రీనివాసరావుకు శాసన శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబుకు అలాగే డెబ్బై ఒకటో వార్డ్ కార్పొరేటర్లు రాజానా రామారావు డెబ్బై రెండో వార్డ్ కార్పొరేటర్ ఏజే స్టాలిన్ జనసేన సీనియర్ నాయకులు కరణ కనకారావు ఇతర అతిథులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు ఆ అందర camera తో కొడను పోల కొలలేలా కొంటం ఏయ్ చన్న హ ஜவாய்ரே வையே வை சர்வே சர்வா துர் మీకంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది మీరు సభలో ఏదో మా పెద్ద నాకు పోగుతున్నాడు అని అనుకో నిజం మాట్లాడుతున్నటువంటి ఈ మహోత్సవానికి నన్ను కలిసి అమ్మవారి ఆశీస్సు నిపించి అమ్మవారి కృపకు పాత్రం చేసిన మా అన్న అప్పుల సూరానికి కమిటీ సభ్యులకి మిత్రులకి అందరికీ పేరు నా ఉదయపూర్వక నమస్కారాలు ఎంతో మంచి మనసు ఉండాలి అమ్మవారికి సేవ చేయాలి పేదలకి అందుబాటులో ఉండాలి ఆ గుడిని డెవలప్ చేయాలి ఇప్పుడే నేను పైకి వెళ్ళి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నప్పుడు చూశాను ఎంతో ప్రశాంతంగా అమ్మవారు ముప్పై ఐదు కేజీల వెండి తొడుగుతో బంగారు వడ్డానంతో ప్రశాంతంగా అమ్మవారు మమ్మల్ని ఆశీర్వదిస్తూ అందరూ సుఖశాంతులతో వదిలండి అని మాట్లాడుతున్నట్టుగా ఆ అమ్మవారు కనిపిస్తా ఉన్నారు మరి ఇంకా అదే కాకుండా ఇంకా కొంత వెండితో కొన్ని కార్యక్రమాలు చేయబోతున్నామని కూడా సూర్యప్రీ చెప్పారు మరి ఈ పదిహేన వార్షికోత్సవం సందర్భంగా దుర్గా నగర్ కాలనీ వాసులకి ఈ ప్రాంత వాసులకి అందరికీ కూడా అమ్మ దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని మరి మా అన్న అప్పుడు చూడడానికి ఆయుర ఆరోగ్యాలు అస్తారాతో పాటు ఎందుకంటే కాలంకి ఏదన్నా చేయాలన్నా దేవునికి ఏదైనా చేయాలన్నా డబ్బు ఉంటే సరిపోదు అండి ఈరోజు దుర్గానగర్ లో విలువైనటువంటి శ్రీ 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 దుర్గా అమ్మవారి ఆలయ పదిహేనో వార్షికోత్సవం సందర్భంగా గుడి చైర్మన్ గారు ధర్మకర్త అయినటువంటి జరిగింది చాలా ఘనంగా జరిగింది దుర్గా వాసులకు గ్రామ కమిటీ పెద్దలకు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను పను కూడా అయితే వారు చాలా నమ్మకంగా మమ్మల్ని మాకు భారీ మెజార్టీ ఇచ్చారు ఆ నమ్మకాన్ని ఉమ్ము కాకుండా వారు నా దగ్గర నుంచి ఏదైతే మేము ఎలక్షన్ లో మేము మాటిచ్చాము మ్యామ్ లో ఇచ్చిన మాటలున్నాయో ప్రాంతంగా ఈ ప్రాప్తి ఇంకా ఉన్నటువంటి సమస్యలు ఏమి ఉన్నాయో వాటి అన్ని కూడా పరిష్కరించేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ఎక్కువ మంది స్టీల్ ప్లాంట్ కోసం అడుగుతారు ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తాం లాభాల బాటలో తీసుకెళ్తాం అని కూడా మాట్లాడడం జరిగింది అలాగే మౌలిక వసతుల పైన మాట్లాడారు ఆ కొన్ని మంది పట్టాల మీద కూడా అడిగారు ఖచ్చితంగా ఆయన కూడా పరిష్కారం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొక మాట నేను ఆలయ కంపెనీ ప్రజలకు గ్రామ ప్రజలకు ముఖ్యంగా మా అపస్తు వేయాల్సి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్న రీతిలో మా కార్పొరేటర్స్ అందరూ కూడా ఈ రోజు అమ్మవారి పుట్టినరోజు పదిహేను వెళ్ళి పదహారు రోజు అడుగు పెట్టడం జరిగింది మరి అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు పల్ల శ్రీనివాస్ గారు వచ్చి నిజంగా చాలా చాలా సంతోషం వేసి ఎంతంటే ఇంత అని కాకుండా హ్యాపీ ఎంత పుట్టినరోజు అనేది ఒక పండగ ఆ పండగకి ఇంకా పండగ ఆయన రావడం మాకు సంతోషం వేసింది అలాగే రమేష్ బాబు గారు అనిత గారు భర్త గారు అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల వాళ్ళు ఇక్కడ రాలేకపోవడం మిస్ అయ్యారు కానీ రాబోయే రోజుల్లో వాళ్ళు వస్తారు మరి ఏమనుకోవద్దు మా కొన్ని అనుకున్న పరిస్థితుల్లో మేము రాలేకపోయని చెప్పారు అందరికీ మరి వాళ్ళ తరఫున మేము అంటే సారీ చెప్పాలా కుదకినతో బాబు మరి ఎందుకంటే మిస్ అవ్వడం వల్ల మేము చేయలేకపోయాం జయించి వీళ్ళందరూ వచ్చి మా గ్రామాన్ని ఇరుగు పొరుగు పది గ్రామాలు కూడా మరి వచ్చి రమేష్ బాబు గారు కానీ శ్రీనివాసరావు కానీ వచ్చి ఇంత ఘనంగా మమ్మల్ని వాదార్చన ఒక తండ్రి తల్లిలాగా ఒక అక్కలాగా ఒక అన్నలాగా ఎంతో ఘనంగా మమ్మల్ని వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళకి తెలిసిన వల్ల మాకు తెలియపరిచారు రాబోయే రోజుల్లో ఇంకా బాగా చేయాలని ఆంధ్రప్రదేశ్ అనేది ఈ డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఈ ఐదు సంవత్సరాల చరిత్ర ఒక రకమీ ఉంటుందనేది నిజం కారణం ఏంటంటే ప్రజలు ఇచ్చిన తీర్పుని ఇప్పుడే సార్ చెప్పారు ఏమని నేను ఒక బాధ్యత గల కొడుకుగా ఒక బాధ్యత గల కొడుకుగా ఉంటాను ఒక పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పారు పెద్ద కొడుకు ఎందుకన్నాడంటే తండ్రి తర్వాత తండ్రి ఉంటాడు వాడు కాబట్టి ఆ అన్న పోస్ట్ అనేది నేను ఏనాడు కల్యాంకం తెచ్చుకోను నాకు ఎన్ని కష్టాలు ఎదుట ఎన్ని మీ అందరికీ తెలుసు అయినా సరే నేను తలవంచును నా సెలసున్నంత వరకు నేను ప్రజలకు సేవ చేసే ఇచ్చేస్తానని ఒక భరోసా ఇవ్వడం జరిగింది